తలవట్టుకుని కూర్చోవడం ఏంటమ్మా ఇంతా నువ్వు పూజ గదిలో ఉన్నాను ఏం చెప్పు అంటే అను ఇప్పుడే లోపలికి వెళ్ళింది నేను తన రూమ్మేట్ సాక్స్ ని అదేం పేరమ్మాయి చాలా ప్రమాదకరంగా ఉంది కొంచెం పిల్లడానికి అటు ఇటు అయినా బాబాయ్ అమ్మా నాకు టీం లీడర్గా ప్రమోషన్ వచ్చింది చాలా నిన్నంత పద్ధతిగా పెంచారు కాబట్టి ఇంత తొందరగా ఒక మిట్టెక్ కలిగాం పిల్లల జీవితంలో ఎదుగుతున్నప్పుడు తల్లిదండ్రులు వాళ్ళకి స్వేచ్ఛని ఇచ్చేది ఎందుకో తెలుసా వాళ్ళ మీద పూర్తిగా నమ్మకం ఉంది కాబట్టి చుట్టూ ఉన్న ప్రపంచం నా కూతురిని ఈసమెత్తు కూడా మార్చలేదన్న నమ్మకాన్ని కలిగించావు

సో టెక్నికలీ మర్జర్ ప్రాసెస్ ఈ రోజే స్టార్ట్ అవుతుంది ఆ టీమ్ తో నువ్వే అన్ని కోఆర్డినేట్ చేసుకోవాలి ఓకే సేయో అట్ లెవెన్ ఓ క్లాక్ అది కాన్ఫరెన్స్ షా సే బాయ్ బాయ్ Hi Gautam, Hi Gautam. Hi. Hello guys, good morning. Good morning. Hi Anh. Hmm? Huh? Hmm? Hi Gautam. Hi. గౌతమ్ సో గైస్ గౌతమ్ మీట్ అను ఇస్ ద టీమ్ లీడర్ తను మీతో ఈ మర్జర్ టైం అంతా పనిచేస్తుంది సో మీ ఇద్దరి కోఆర్డినేషన్ పర్ఫెక్ట్ గా ఉంటే ఐ థింక్ దిస్ మర్జర్ విల్ బి వెరీ సక్సెస్ఫుల్ నో గౌతమ్ గౌతమ్ చాలా హ్యాండ్సమ్ గా ఉన్నాడు కదా నేను ఆల్రెడీ ఖర్చు ఫేసేసా సో హీస్ మైండ్ నువ్వేం హోప్స్ పెట్టుకోకోకే ఏ అది కాదు తను మీ అందరికీ ముందే తెలుసా ఓ అదా లాస్ట్ మంత్ ఫస్ట్ మర్జర్ మీటింగ్ వచ్చాడు ఆ రోజు నువ్వు చాలా అలసిపోయి ఆఫీస్కి లేట్గా వచ్చావు బేబీ ఎవరినైతే లైఫ్లో కలవకూడదు అనుకున్నానో వాడికే ఎదురుపడాల్సి వచ్చింది నేను చేసిన తప్పు నన్ను వెంటాడుతో అను గౌతమ్ అంటూ సీవెన్ అను ఐ వాంట్ ఆల్ ప్రాజెక్ట్ స్టేటస్ ఓకే అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ ఫోన్ చేసి మళ్ళీ ఎప్పుడు వీలవుతుందని అడిగారు నాన్న సంబంధం రా అమ్మాయి కూడా బంగారం నేను బిజీగా ఉన్నాను మళ్ళీ చేస్తాను సరేలేండి అబ్బాయి నెంబర్ నాకు ఇవ్వండి నేను ఎలాగ హైదరాబాద్ కదా ఫాలో టచ్లో వస్తాను రిపోర్ట్ రెడీ అయితే నెక్స్ట్ మీటింగ్లో క్లయింట్కి సబ్మిట్ చేయాలి తప్పు చేసిన నిద్దరం కలిసైనా నా వల్ల తను ఎప్పుడు ఇబ్బంది పడకూడదు ఎప్పటికీ బాధపడకూడదు అను అను డో బి టెన్సా బీ కూల్ కొన్ని విషయాలకి టైం స్పెండ్ చేయకూడదు కొన్ని విషయాల్లో టైం వేస్ట్ చేయకూడదు నీకు గుర్తుందా ఫస్ట్ డే నేను మాటిచ్చాను టీం లీడర్ చేస్తానని షార్ట్ పీరియడ్లోనే పైకి వచ్చేసావు అందులో నీకు నచ్చిన ఫ్లేవర్ తీసుకొని నాకు ఫేవర్గా ఉండు ఏంట్రా బ్రో ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పు రేపు ఫ్లాట్లో పార్టీ ఉంది నువ్వు తప్పకుండా రావాలి పార్టీ నేను వస్తాను నువ్వెళ్ళు మూ రావడమే లేదు నుండి పోనీ పార్టీ వస్తాను రా దుబాయ్ సరే నా ఆ ప్రవచనాలు చెప్పే గీతాదేవి ఉంది కదా స్నేహితురాలు కదా స్వయంగా అమ్మాయి స్వీట్ చేసుకుని హాస్పిటల్ ఆవిడ కాలు జారింది గుడి మెట్ల మించని తను వెళ్ళేది వెళ్ళకుండా కాలనీలో అందరికీ చెప్పి వెళ్ళింది పొద్దున్న నుంచి గీతాదేవి ఫోన్ లోను మీ అమ్మ కాలనీలోను మేనేజ్ చేసే పనిలో ఉన్నారు ఇంకేంటి నాన్న ఇన్నేళ్ల నా పెంపకంలో నీకేం కావాలో అర్థం చేసుకున్నాను కానీ నువ్వేం కోరుకుంటున్నావో అడగలేదు తల్లి నీ లైఫ్ పార్ట్నర్ విషయంలో నీకు కొన్ని డ్రీమ్స్ ఉంటాయి కదా నీకు ఎలాంటి భర్త కావాలని కోరుకుంటున్నావు తల్లి నా ఆలోచనలకి దగ్గరగా ఉండాలి అభిప్రాయాన్ని ఏకీభవించాలి నా కోపాన్ని అర్థం చేసుకోగలగాలి నా బాధని షేర్ చేసుకోవాలి నన్నెంత ప్రేమిస్తాడో నా తల్లిదండ్రుల్ని కూడా తను అంతే గౌరవించాలి అంటే అచ్చు గౌతమ్ లాంటి వాడు అనమాట ప్రతి ఆడపిల్ల తండ్రి ఇంటికి రాబోయే అల్లుడు కన్నా కూతురు కాబోయే భర్త గురించే ఎక్కువ ఆలోచిస్తాడమ్మా ఆ గౌతమ్ రెండిటికీ సరిపోయేవాడమ్మ నువ్వెలా ఉండాలో ఆలోచించేది మీ అమ్మ నీకేం కావాలో తెలుసుకుని ఇచ్చేది మీ నాన్న ఈ రెండూ కలిస్తేనే గౌతమ్ నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉందమ్మా